ప్రజా శ్రేయస్సు కోసమే కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. ఏలూరులోని 28వ డివిజన్ బీడీ కాలనీలో జరిగిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు, జనసేన ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడుతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా పేదల సంక్షేమం కోసం పెంచిన పెన్షన్ను దిగ్విజయంగా పంపిణీ చేయడం జరుగుతుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఏలూరులో పండగ వాతావరణంలో కొనసాగింది. రాత్రి నుండి జోరు వర్షం కురుస్తున్నా పెన్షన్ల పంపిణీ యథేచ్ఛగా కొనసాగడంతో పండుటాకుల్లో ఆనందం వెల్లివిరిసింది. ఒక్కరోజు ముందుగానే పెన్షన్ల పంపిణీ చేయడంతో పలువురు హర్షం వ్యక్తం చేయడంతో పాటు కూటమి ప్రభుత్వానికి జేజేలు పలికారు. ఉదయం 6 గంటలకే పెన్షన్ పంపిణీ కార్యక్రమం ప్రారంభం కాగా అధికారులు, సచివాలయ సిబ్బంది లబ్ధిదారులకు పెన్షన్లు అందజేశారు. 1వ తేదీ ఆదివారం కావడంతో ఈసారి ఒకరోజు ముందుగానే పెన్షన్ల పంపిణీ చేశారు. 28వ డివిజన్లో జరిగిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు, జనసేన ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు పాల్గొన్నారు. డివిజన్కి విచ్చేసిన వారికి కూటమి నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా లబ్ధిదారులను ఆప్యాయంగా పలకరించిన వారు స్వయంగా పెన్షన్లు అందజేశారు. భారీ వర్షంలో సైతం పెన్షన్లు అందజేయడానికి ఎమ్మెల్యేతో పాటు అధికారులు రావడంతో లబ్ధిదారులు ఆనందాన్ని వ్యక్తం చేస్తూ వారికి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 3 నెలలుగా పెంచిన పెన్షన్ను దిగ్విజయంగా ఇస్తున్నామని అన్నారు. ప్రజా శ్రేయస్సు కోసమే కూటమి ప్రభుత్వం ఉందని, రాష్ట్ర భవిష్యత్ కోసం ప్రధాని మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సమిష్టిగా కృషి చేస్తున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతే పోలవరం ప్రాజెక్టు, అమరావతి రాజధాని పనులు ముందుకు వెళ్తున్నాయని పేర్కొన్నారు. అనంతరం జనసేన ఏలూరు ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు పేదలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందు చూపుతో ఒకరోజు ముందుగానే పెన్షన్లు అందజేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేషన్ కమిషనర్ అన్నపనేని భానుప్రతాప్, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, మాజీ deputy mayor Chode Venkataratnam, corporator Tangirala Aruna, నాయకులు రెడ్డి నాగరాజు, తంగిరాల సురేష్ తదితరులు పాల్గొన్నారు.
కలెక్టర్ గారు కూడా వస్తారండి.
మేడం గారు కనిపిస్తుంది.
ఓకే.
ఆరోగ్యం జాగ్రత్త, తడవకండి.
పెట్టాము. ఈ ఫస్ట్ రోజుగా ఈ రోజు ఇస్తాము. తర్వాత రేపు హాలిడే, ఎల్లుండికి కూడా ఏమైనా మిగిలి ఉంటే ఇస్తాము. మన జిల్లా ఇప్పుడు ఫస్ట్ డేలోనే 99.9% చేసిస్తుంది. సో అట్లాగే ఈసారి కూడా మనం టార్గెట్ పెట్టుకున్నాము. వర్షం అయినా కూడా మా ఎంప్లాయీస్ అందరూ ఫీల్డ్లో ఉన్నారు, అందరూ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. మన జిల్లా సంబంధించి 2,65,992 పెన్షనర్స్ ఉన్నారు. 113.67 crores మనం డిస్ట్రిబ్యూట్ చేయాలి. అంత డబ్బులు డ్రా చేసి రెడీ పెట్టుకున్నాము. ఆల్రెడీ మనం 13% దాకా ఇప్పుడు 1.5 అవర్స్లోనే డిస్ట్రిబ్యూషన్ అయిపోయింది. సో ఇవాళ ఎండ్ లోపలనే మాక్సిమం డిస్ట్రిబ్యూషన్ చేయాలని టార్గెట్ పెట్టుకొని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మూడో నెలలో మళ్ళీ పెన్షన్ కార్యక్రమం ఏలూరు నియోజకవర్గంలో నిర్విఘ్నంగా జరుగుతుంది. ఏదైతే గత 3 సంవత్సరాల్లో పనులు లేక అనేక ఇబ్బందులు పడ్డారో ప్రజలు ఈ పెన్షన్ల మీద ఆధారపడ్డారనేది చంద్రబాబు నాయుడు గారు ముందుగానే ఊహించి ఏదైతే ఫస్ట్ నెల 7,000 ఇస్తా అన్నారో 7,000 ఇవ్వటం, తర్వాత ఫస్ట్ తారీఖునే 4,000 ఇవ్వటం, ఇవాళ ఫస్ట్ తారీఖు ఆదివారం వచ్చిందన్న ఉద్దేశంతో మరి ఫస్ట్ తారీఖు వచ్చేసరికి వాళ్ళు అనేక దీని మీద ప్లానింగ్ పెట్టుకుంటారు. తప్పనిసరిగా మనం ముందు రోజు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇవాళ 4,000 రూపాయలు మరి 31వ తారీఖునే ఇవ్వడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం అనేది ప్రజా శ్రేయస్సు కోసం, ఎందుకనంటే చంద్రబాబు నాయుడు గారు ఓ పక్క వచ్చిన తర్వాత పోలవరాన్ని ఏ విధంగా పరుగులెత్తించడానికి అన్ని ప్రణాళికలు చేసుకున్నారు, అలాగే రాజధాని విషయంలో ఏ విధంగా చేసుకున్నారు అనేది మీరందరూ కూడా చూశారు.
ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్డు కింద మరి కార్యక్రమాన్ని, పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ఉదయం 6 గంటల నుంచే మరి ఒక పండగ వాతావరణంలో ఈ యొక్క పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేపట్టుకోవడం జరుగుతుంది. ఏదైతే కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందో మరి గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి పెన్షన్ పెంచుతూ 4,000 రూపాయల పెన్షన్ని ఇవ్వడం కాకుండా అలాగే వికలాంగులకు కూడా మరి 6,000 రూపాయల పెన్షన్ని అందించే కార్యక్రమాన్ని ఈ రోజున గౌరవ శాసనసభ్యులు వారితోటి కలిసి అలాగే నాయకులు మరి రెడ్డప్ప నాయుడు గారు కానివ్వండి, అలాగే కార్పొరేటర్లు, నాయకులు అందరూ కార్యకర్తలు అందరం కూడా కలిసి పొద్దుటే 6 గంటలకి ఈ యొక్క కార్యక్రమాన్ని పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతుంది.
ఏలూరు నియోజకవర్గం ఏలూరు మున్సిపల్ కార్పొరేషను 28, 50 డివిజన్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమాన్ని పంపిణీ కార్యక్రమానికి మరి ఈ రోజున గౌరవ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారు, గౌరవ మేయర్ గారు షేక్ నూర్జహాన్ పెదబాబు గారు, మరి స్థానికంగా ఉన్నటువంటి ఇన్ఛార్జీలు, కార్పొరేటర్స్ అందరూ కలిసి ఈ రోజున మరి రేపు ఆదివారం కావడంతో, ఫస్ట్ తారీఖు ఆదివారం కావడంతో ముందు చూపుతో మరి చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి ఇబ్బంది జరగకూడదు, ఇటు ఎంప్లాయీస్కి ఇబ్బంది కాకూడదు, తీసుకున్నటువంటి ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి కూడా ఎక్కడ ఇబ్బంది కలగకూడదని ఒకరోజు ముందుగానే ఈ పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని ముందుగానే డబ్బులు వేసి మరి ఇవ్వటం చాలా ఒక శుభదాయకం ఇది.